అండి, ఎస్బిఐ అకౌంట్ ఉన్న వారందరికీ గుడ్ న్యూస్. రేపటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోను పూర్తిగా చూడండి, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ఎస్బిఐ తన ఖాతాదారులకు సూపర్ స్కీమ్ అయితే ఇచ్చారనమాట. ప్రమాద బీమా. ఇక ఎస్బీఐలో అకౌంట్ కలిగి జీరో బ్యాలెన్స్ అయినా ఏడాదికి 1000 రూపాయలు కనుక ప్రీమియంతో చెల్లించినట్లయితే 20 లక్షల ప్రమాద బీమా సదుపాయాన్ని కల్పిస్తుంది. అనుకోని ప్రమాదాలతో మరణం సంభవిస్తే నామినికి పూర్తి నగదు అందిస్తారు. ఈ మేరకు SBI General Group Personal Accident Insurance ఏదైతే పాలసీ అయితే అమలు తీసుకొచ్చారనమాట. సో మొత్తానికి గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్స్ ఏదైతే ఇన్సూరెన్స్ పాలసీని ఎవరైనా కొనుగోలు చేయవచ్చు. సేవింగ్ బ్యాంకు గత వ్యక్తిగత కరెంట్ అకౌంట్ కలిగి ఉన్న భారతీయులకు ఈ పాలసీ అయితే అర్హులు. ఎస్బీఐ దాని అనుబంధ బ్యాంకుల్లో ఖాతా కలిగి 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు గల వారు పాలసీ అయితే పొందవచ్చు. SBI Group Accident Insurance Plan సంబంధించి 20 లక్షల వరకు వ్యక్తిగత ప్రమాద బీమా కవరేజ్ని అయితే పొందవచ్చు. ఖాతాదారులు ప్రమాదవశాత్తు మరణిస్తే 20 లక్షలు వారి కుటుంబానికి అయితే చెల్లిస్తారు. వయోపరిమితి: పాలసీ తప్పనిసరిగా 18 నుంచి 65 ఏళ్ల వయసు అయితే ఉండాలి. పాలసీ రద్దు, క్లెయిమ్ ఎలా చేసుకోవాలంటే, పాలసీదారులు ఈ పాలసీని రద్దు చేసుకోవాలనుకుంటే రాతపూర్వక నోటీస్ ఇచ్చి 15 రోజుల్లోనే పాలసీని రద్దు చేసుకోవచ్చు. అదేవిధంగా క్లెయిమ్ తప్పనిసరి 90 రోజుల్లోపు బీమా కంపెనీకి తెలియజేయాలి. సంఘటన జరిగిన 180 రోజుల్లోపు అన్ని సంబంధిత పత్రాలను సమర్పించాలి. ప్రమాదం వల్ల కలిగే ప్రాణ నష్టం, వైకల్యం, ఇతర ఖర్చులకు ఈ పాలసీ కవర్ చేస్తుందన్నమాట. శాశ్వత వైకల్యం, పాక్షిక వైకల్యం, తాత్కాలిక అంగవైకల్యం, ఆసుపత్రి ఖర్చులు, అంబులెన్స్ ఖర్చులు వంటి సెలెక్టెడ్ యాడ్ ఆన్ కవర్లు కూడా అందిస్తుందన్నమాట. సో జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉన్నవారు కూడా దీనికి సంబంధించి బ్యాలెన్స్ లేకుండా పథకానికి అయితే అర్హులు అన్నమాట. సో మొత్తానికైతే చాలామందికి పథకానికి స్కీమ్ గురించి తెలియదు కాబట్టి మొత్తానికైతే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. హెల్త్కు సంబంధించి ఇటీవల కాలంలో ఎక్కువగా అందరికీ వ్యక్తిగతంగా ఇంపార్టెంట్ అయితే వచ్చింది కాబట్టి ఎస్బీఐ ముందుకైతే తీసుకొచ్చింది.